ఫెయిల్ అయింది కాంగ్రెస్ పార్టీ. ఎక్కడెక్కడ ఇఫ్ మళ్ళీ ఒకవేళ రీకనెక్ట్ చేసుకోవాలనుకుంటే ఒక పోస్ట్ మార్టం అనేది ఖచ్చితంగా జరగాలి గెలుపోవటంలో తర్వాత. కాంగ్రెస్ పార్టీ అఫ్ కోర్స్ మీరు కాశ్మీర్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని చెప్పినా కానీ Haryana is the main important thing. హర్యానాలో ఓటమి గల కారణాలు ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు విషయం ఏంటంటే ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా 50-50లో జరిగింది కదా సార్. ఇన్ కేసు వాళ్ళు జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, జరిగింది అంటున్నాం సార్, జరిగింది సార్ ఆల్రెడీ
జరగొచ్చు గాక ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకోవడంలో మీరు ఫెయిల్ అయ్యారా? ప్రభుత్వ వ్యతిరేకతను చీల్చడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారా?
సార్. అట్లా ఎందుకు అనుకోలేదు? ఇప్పుడు జాట్ ఓట్లని కన్సాలిడేట్ చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారని మనం ఎందుకు అనుకోవద్దు? అంటే మనం ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో
సో జాట్స్ కాంగ్రెస్ వైపు లేరు, మీరు ప్రయత్నం చేసినా కానీ బీజేపీకి టర్న్ అయ్యారు అంటున్నారు.
సార్ లాస్ట్ మూమెంట్లో ఏదైతే ఉందో వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీని వాళ్ళ మీద పూర్తిగా ప్రయోగించడం వల్ల కొంతవరకు బెండ్ అయ్యారేమో, అంతే తప్ప అంతవరకు కంటే కంటే ఎక్కువ ఏం జరగలేదు సార్. విషయం ఏంటంటే ఇప్పుడు నేను అంటే నాకు 2 నిమిషాలు టైం ఇవ్వండి మీరు. జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ లేకపోతే హర్యానా కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్లో లడాక్ ఒక రీజన్ ఉంటుంది, అది కేంద్రపాలిత ప్రాంతం కిందకి వస్తుంది. జమ్మూ అండ్ కాశ్మీర్ ఏమో ప్యూర్గా ఇక ఏదైతే మనకు స్టేట్ హుడ్ ఇచ్చారో అది కూడా వాళ్ళు పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా అది కేవలం అంటే ఏది ఇంటర్నల్ సెక్యూరిటీ ఎక్స్టర్నల్ సెక్యూరిటీలో భాగంగా చేసినామని అంటున్నప్పటికీ కూడా అమిత్ షా గారి తెలివితేటలతో లడాక్ రీజియన్ ఒక పక్క మొత్తానికి పెట్టేసి జమ్మూ అండ్ కాశ్మీర్ ఎలక్షన్ పెట్టి ఈసారి ఎట్లయినా గెలవాలని చెప్పి తపంతో ఉండే సార్. వాళ్ళు ఆర్టికల్ 370 తీసుకొచ్చారు, దానివల్ల ఎవరికి మేలు జరిగింది ఎవరికి జరగలేదనే విషయాన్ని పక్కన పెడితే దేశవ్యాప్తంగా అయితే వాళ్ళు దాన్ని రాజకీయంగా
ఎన్నికలు జరిగాయి, ప్రస్తుతానికి ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి.
వాడుకున్నారు, రాజకీయంగా వాడుకున్నారు. ప్రశాంతంగా ఎన్నికలు జరిగినా ప్రజలు ఒక తీర్పు అయితే ఇచ్చారు కదా. ఇంకో విషయం చెప్పదలుచుకున్నాం, హర్యానా విషయానికి వచ్చినప్పుడు ఎస్ యాంటీ ఇంకంబెన్సీ ఉన్న విషయం వాస్తవం, దాన్ని వాడుకోలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని అనడం కంటే అక్కడ లాస్ట్ మూమెంట్లో ఏదైతే జరిగిన చర్యలు కొన్ని మనం గమనించినట్లయితే జాట్ వ్యతిరేకత వస్తుంది అనుకున్నప్పుడు తప్పకుండా దాని మీద బీజేపీ ఒక కాన్సన్ట్రేట్ చేసింది. ఆ కాన్సన్ట్రేటెడ్లో భాగంగా జాట్ కమ్యూనిటీని బీజేపీ వైపు తిప్పుకోగలిగారు. సో మేము దీన్ని ఫెయిల్యూర్ అని మేము అనుకుంటున్నాం సార్. ఇప్పటికే అయితే మేము 37 స్థానాల వరకు మేము గెలుచుకున్నాం, 48లో వాళ్ళు ఉన్నారు, అంటే వాళ్ళు కూడా బోటాబట్టి మెజార్టీతో ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా సంపూర్ణమైన మెజార్టీ వచ్చిందని చెప్పి మనం కూడా అనుకోవడానికి లేదు. ఇంకా రిజల్ట్ అయితే కంటిన్యూ ప్రాసెస్ అయితే ఉంది కదా సార్. దీన్ని మేము ఓటమిగా కంటే ఇంకా ఇంకా కొంచెం ఇంకా మేము కష్టపడాల్సి ఉండేని భావిస్తున్నాం సార్. ఓటమి అంటే మాకు ఒక 10 స్థానాలు లేకపోతే 15 స్థానాలు వచ్చి ఉంటే మేము పూర్తిగా ఓటమిని అనుకునే వాళ్ళం కదా సార్. మాకు 37 స్థానాలు ఇచ్చారు హర్యానా ప్రజలు కూడా, వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల కృతజ్ఞతను చూపించారు కదా, మా నాయకత్వం కూడా బలంగా పనిచేసింది సరే. విషయం ఏంటంటే సరే ఆప్తో మేము కలవలేకపోవడం వల్ల పార్టీలో ఉన్న ఇంటర్నల్ కొన్ని థింగ్స్ వల్ల మేము వెళ్ళలేకపోయాము. మేము ఇన్కేస్ ఆప్తో కలిసి మేము వెళ్ళగలిగి ఉండుంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో వచ్చిన రిజల్ట్ కంటే ఇంకా ఎక్కువ రిజల్ట్తో వచ్చి మేము ఇంకా మెజార్టీ తప్పిదమని మేము అనుకుంటలేం.
బట్ అదే తప్పిదం అయితే అదే స్వయంకృత అపరాధం. కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ చేసుకుంది.
అయితే సార్ విషయం ఏముంటుందంటే కేంద్రంలో ఉన్న పార్టీ విధానాలకి రాష్ట్ర పార్టీ విధానాలకి మధ్య కొంచెం డిఫరెన్సెస్ ఉంటుంది సార్.
అవును,
లైక్ పశ్చిమ బెంగాల్లో మనం చూసుకున్నా మిగతా చోట్ల చూసుకున్నా కొంచెం డిఫరెన్సెస్ ఉంటుంది. ఆ డిఫరెన్సెస్లో భాగంగా అడ్జస్ట్ కాకపోవచ్చేమో. సో దాన్ని మేము ఫెయిల్యూర్గా అసలు మేము చూస్తూనే లేము సార్. కాబట్టి Jammu and Kashmir people ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన ఏదైతే ఒక మ్యాండేట్ ఉందో ఆ మ్యాండేట్ని 100% కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తూనే జమ్మూ కాశ్మీర్లో మమ్మల్ని అభివృద్ధి చేయండి, మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి, మమ్మల్ని ఈ దేశంలో గౌరవంగా ఉండేటట్టు చేయండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలు అవకాశం ఇచ్చినట్టు అయింది. కాబట్టి దీన్ని మేము ఎక్కడా ఫెయిల్యూర్గా చూస్తలేము. ఇక్కడ ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు 50-50గా తీసుకున్నాయి. హర్యానాలో కూడా మేము టఫ్ అండ్ టఫ్ ఫైట్ ఇవ్వగలిగాం. ఇంకో 3-4 స్థానాలు కనుక మాకు వచ్చి ఉంటే 100% కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారాన్ని చేపట్టి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉండుండే. కానీ ఒక సార్
బట్ వెంకట్ ఒక్కటి, ఆ చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకొని లాభం లేదు. సో ఇది స్వయంకృత అపరాధాలు కాంగ్రెస్ పార్టీ స్వయంగా చేసుకుంది.
అలా ఎందుకు
అందులో పార్టీలో ఉన్నటువంటి నాయకుల మధ్య, పెద్ద లీడర్ల మధ్య భూపేంద్ర సింగ్ హుడా కానీ, అట్లాగే మహిళ
శైలజ
శైలజా కుమారి శైలజా విషయంలో వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలను చివరి వరకు కూడా మీరు వాటిని సరిచేయలేకపోయారు.
సార్ ఇప్పుడు ఓడిపోయినప్పుడు అన్ని బయటకు వస్తాయి సార్. ఇన్ కేసు గెలిస్తే సార్, ఇప్పుడు విషయం ఏంటంటే గెలిస్తే వాళ్ళ మధ్య ఉన్న ఎంత అండర్స్టాండ్
బట్ ఈ ఉన్న వాదనే కదా, గెలిస్తే కాదు, గెలిచే అవకాశాలు ఉండి మీరు చేజార్చుకున్నారు.
సార్ మీ కన్సర్న్కి thank you sir. ఎందుకంటే మీరు కూడా మేము గెలవాలన్న తాపత్రయంతో అడుగుతున్నట్టు మాకు అనిపిస్తుంది.
ఉంది అంటే జరిగిన ఉద్యమాలు అవి కదా, జరిగిన ఉద్యమాలు అవి.
మీరు ఆ కన్సర్న్ చూపిస్తున్నారు. ఎస్ ఎస్ సార్, మీరు
ప్రజా వ్యతిరేకత ఉంది, ప్రజా వ్యతిరేకతను కాంగ్రెస్ పార్టీ కాపాడుకోలేదు, చీల్చడంలో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయింది.
ఇక చీల్చడంలోనే వర్డ్ యూజ్ చేసుకొని మనం ముందుకు పోవచ్చు.
ఆఫ్ కోర్స్
సో మేమేమంటున్నాం అంటే sir we are thankful to your concern sir. Me concern విషయంలో మేము థ్యాంక్ఫుల్ ఉన్నాం. అదేవిధంగా ఏంటంటే సరే ఒక చిన్న మిస్ మ్యాచ్ అయితే జరిగింది, అది ఓటమి పాలైనప్పుడే అవన్నీ మనం బయటకు వస్తాయి. ఇన్ కేసు గెలిచి ఉంటే వీళ్ళిద్దరి మధ్య అంత మంచి సఖ్యత ఉండడం వల్లనే ఈ రోజు గెలుపు దిశగా కాంగ్రెస్ పార్టీ వెళ్ళిందని చెప్పి మనం చెప్పుకోవడానికి ఉండేది
ఆ సఖ్యతను కూడా అధిష్టానం కరెక్ట్ కంబైన్ చేసింది. కర్ణాటకలో కూడా సిద్ధరామయ్యను డికే శివకుమార్ మధ్యలో ఉన్నటువంటి సయోధ్యను వాళ్ళు క్లియర్ చేయడం జరిగింది. తెలంగాణ విషయంలో కూడా పీసీసీ విషయంలో చాలా పంచాయతీలు అయినాయి. పీసీసీ విషయంలో, ప్రభుత్వం విషయంలో, ప్రభుత్వ ఏర్పాటు టైంలో కూడా ముఖ్యమంత్రి పీఠం కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వీళ్ళంతా కూడా ఢిల్లీలో ఉన్నారు. బట్ అధిష్టానం ఒక సక్రమమైనటువంటి లైన్ గీసి ఆ లైన్లో పెట్టారు. బట్ హర్యానా విషయంలో చేయలేకపోయింది అధిష్టానం అనేది ఇక్కడ ప్రధానంగా చర్చించాల్సినటువంటి అంశం.
సార్. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు ఒక పార్టీ అధికారం అంటే మంచి సీట్లు వచ్చిన తర్వాత, మెజార్టీ స్థానాలు వచ్చిన తర్వాత అడగడంలో తప్పు లేదు. కాకపోతే హర్యానా విషయానికి వచ్చినప్పుడు ఎస్ మీరు అన్నట్టు ఎక్కడో ఒక చిన్న తప్పిదం అయితే జరిగింది. తప్పిదం జరగడం వల్లనే ఇలాంటి రిజల్ట్ రావచ్చు, ఎందుకంటే యాంటీ ఇన్కంబెన్సీ ఉన్న తర్వాత కూడా. బట్ కాంగ్రెస్ పార్టీ దాన్ని రిజాల్వ్ చేసుకుంటుంది. అట్ the same వాళ్ళు ఏముంటుందంటే నేను ఇందాక స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను కదా సార్, ఎక్కడైతే యాంటీ ఇన్కంబెన్సీ బిల్డ్ అయిందో సో వాళ్ళు ఆల్రెడీ ఆ సామాజిక వర్గం నుంచి వారిని ఒక ముఖ్యమంత్రిని వారిని ఆల్రెడీ పెట్టడం, ఆ వారి మీద ఒక నమ్మకం ఏర్పడేలా అక్కడ బీజేపీ కొన్ని కుయుక్తులు పన్నడం, దానివల్ల వాళ్ళు సక్సెస్ అయ్యారు. సో ఇంకే మేమేమంటున్నాము, నెక్స్ట్ రాబోయే ఇంకా కొన్ని 4 రాష్ట్రాల ఎలక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం అక్కడ ఎటువంటి రిజల్ట్స్ వస్తాయో.
Let's see.
కాబట్టి
అందుకే నిన్న ఇంటర్వ్యూలో కూడా ఒక మాట అన్నా, రాబోయే ఎలక్షన్స్ కు ఇది ట్రయల్ బాల్ లాగా ఎవరైనా వాడుకోవచ్చు.
ఎస్ సార్,
ఇది ఒక ట్రయల్ బాల్ లా. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ వాడుకునేది, భారతీయ జనతా పార్టీ గెలిచింది కాబట్టి ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని వెళ్తుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో చాలా వ్యతిరేకత వచ్చింది, అనుకూల సీట్లు బీజేపీకి రాలేదు.
సార్ ఒక మనిషికి తలకాయ ఎలాంటిదో, ఒక మనిషి అందానికి కానీ ఒక మనిషి భావ వ్యక్తీకరణకు తలకాయ అంటే తలకాయ హెడ్ ఎలా ఎంత ప్రాధాన్యతమైందో ఈ దేశానికి జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా అలాంటిదే.
అలాంటి చోట మేము విన్ అయ్యాం కదా సార్. మేము ఇంత బీజేపీ మేమే చేసాం, మేమే చేసాం అన్న చోట కూడా కాంగ్రెస్ పార్టీని అక్కడ ప్రజలు కోరుకున్నారంటే.
ఈ పాయింట్ పైన డిస్కస్ చేస్తా. జమ్మూ అండ్ కాశ్మీర్ విషయంలో బీజేపీ.